కనిపించవు కల్తీ పాలు విషమైపోవును మనిషిలో. కపట ప్రేమను పంచి మనిషి మోసాన్ని దాచె తనలో. కనిపించవు కల్తీ పాలు విషమైపోవును మనిషిలో. కపట ప్రేమను పంచి మనిషి మోసాన్ని దాచె తనలో. కల్తీ సరుకు గుర్తించలేము నాణ్యమైనదిగ కనబడును. కల్తీ సరుకు గుర్తించలేము నాణ్యమైనదిగ కనబడును. లోతుగా ఆలోచిస్తేనే నిజం బయటికి కనబడును. కనిపించవు కల్తీ పాలు విషమైపోవును మనిషిలో. కపట ప్రేమను పంచి మనిషి మోసాన్ని దాచె తనలో. అక్రమ సంపాదనకై పరుగెడుతున్లు నీతి లేని మనుషులు. అక్రమాలు చేస్తూనే నీతులు చెప్పును నేటి మనుషులు. నీతి న్యాయం ధర్మం చట్టం నిరుపేదలకెప్పుడు దూరమే. నీతి న్యాయం ధర్మం చట్టం నిరుపేదలకెప్పుడు దూరమే. నిగ్గదీసి అడిగిన వారి బ్రతుకు జీవనం కష్టమే. కనిపించవు కల్తీ పాలు విషమైపోవును మనిషిలో. కపట ప్రేమను పంచి మనిషి మోసాన్ని దాచె తనలో. మానవత్వం మంచితనం మనిషిలో చనిపోతూ ఉన్నది. మనిషి మత్తులో మృగమైపోయి వావి వరుసలు మరిచేను. అధికారం ధనం పదవికి ఎవరైనా బానిసలేనా? అధికారం ధనం పదవికి ఎవరైనా బానిసలేనా? అంబేద్కరు రాజ్యాంగం హక్కులు ప్రజలకు చేరువయ్యేనా? కనిపించవు కల్తీ పాలు విషమైపోవును మనిషిలో. కపట ప్రేమను పంచి మనిషి మోసాన్ని దాచె తనలో. బంధాలు బంధువులు ఆస్తితో కరువైపోతున్నాయి ప్రేమలు. దాడులు దౌర్జన్యం మనిషిని చంపే ఆలోచనలు. మనిషిలో ప్రేమ కంటే స్వార్థం మనిషిని శాసిస్తుంది. మనిషిలో ప్రేమ కంటే స్వార్థం మనిషిని శాసిస్తుంది. ధనముకై మనిషి పరుగులు తీస్తూ మమతను రాగాలు మరుస్తున్నారు. కనిపించవు కల్తీ పాలు విషమైపోవును మనిషిలో. కపట ప్రేమను పంచి మనిషి మోసాన్ని దాచె తనలో.
కల్తీ సరుకు గుర్తించలేము, నాణ్యమైనదిగా కనబడును. కల్తీ సరుకు గుర్తించలేము, నాణ్యమైనదిగా కనబడును. లోతుగా ఆలోచిస్తేనే నిజం బయటికి కనబడును. కనిపించవు కల్తీ పాలు, విషమైపోవును మనుషులు. కపట ప్రేమను పంచి మనిషి మోసాన్ని దాచె తనలో.